పార్టీకి చెందిన రాజ్యసభ ఎంపీలు మోపిదేవి, బీద మస్తాన్ రావు రాజీనామాలపై వైసీపీ చాలా ఘాటుగా రియాక్ట్ అయింది. చంద్రబాబుకు నేతల కొనుగోలు అలవాటే అంటూ పేర్ని నాని ఆరోపించారు. పరువు ప్రతిష్టలు, గౌరవ మర్యాదల గురించి ఒకరి దగ్గర నేర్చుకోవాల్సిన అవసరం లేదంటూ వైసీపీకి కౌంటర్ ఇచ్చారు మోపిదేవి.
వైసీపీకి చెందిన ఇద్దరు రాజ్యసభ ఎంపీలు మోపిదేవి వెంకటరమణ, బీద మస్తాన్రావు తమ పదవులతో పాటు పార్టీకి కూడా రాజీనామా చేశారు. ఢిల్లీ వెళ్లి రాజ్యసభ చైర్మన్ కు తమ రాజీనామాలు సమర్పించారు మోపిదేవి, బీద. తాను టీడీపీలో చేరతానంటూ మోపిదేవి క్లారిటీ కూడా ఇచ్చేశారు. భవిష్యత్ కార్యాచరణపై గుంభనంగా ఉన్న బీద కూడా టీడీపీలో చేరతారని తెలుస్తోంది. ఇక వీళ్ళిద్దరి బాటలోనే మరికొందరు వైసీపీ ఎంపీలు ఉన్నారనే ప్రచారం జరుగుతోంది. వైసీపీకి చెందిన మరో రాజ్యసభ ఎంపీ గొల్లా బాబురావు కూడా ఢిల్లీలో చక్కర్లు కొడుతున్నారు. ఆయన కదిలిస్తే ఇప్పుడే ఏమీ చెప్పలేనంటూ కీలక వ్యాఖ్యలు చేశారు. పార్టీ మార్పు ప్రచారాన్ని మాత్రం బాబురావు ఖండించలేదు.
ఏం చెప్పలేను. ఏం చెప్పలేను.
ఈ వ్యవహారంపై వైసీపీ ఘాటుగా రియాక్ట్ అయింది. తమ పార్టీ నేతలు ఎంతమందిని చంద్రబాబు తీసుకున్నా తమకు ఏమాత్రం నష్టం లేదన్నారు మాజీ మంత్రి పేర్ని నాని. ఇద్దరు బీసీ సభ్యులను టీడీపీలో చేర్చుకుంటున్న చంద్రబాబు ఆ రెండు రాజ్యసభ స్థానాలను ఎవరికి ఇస్తారో అందరికీ తెలుసన్నారు పేర్ని. ఎంపీల జంపింగ్ స్టోరీలో తెర వెనుక చాలా తతంగం నడిచిందన్నారు.
ఎంతమందిని కొనుక్కెళ్ళినా, ఎంతమందితో చేతులు మార్పిచ్చి ఆ మనుషులకి ఈ పదవులు అప్పచెప్పినా చూద్దాం. ఇద్దరు బీసీలతో నువ్వు రాజీనామా చేయించావు చంద్రబాబు నాయుడు గారు, ఈ ఇద్దరితో రేపు ఎవరిని ఎక్కిస్తావు? సతీషు, రాజేషు ఎవరాళ్ళు? ఈ రాజీనామాల వెనక ఏమేం చేతులు మారినాయి, ఎంత మారినాయి?
వైసీపీ నేతల విమర్శలకు కౌంటర్ ఇచ్చారు మోపిదేవి. పరువు ప్రతిష్టల గురించి ఒకరి దగ్గర నేర్చుకోవాల్సిన అవసరం తనకు లేదన్నారు మోపిదేవి. తన స్థాయి ఏంటో ప్రజాక్షేత్రంలో జనమే నిర్ణయిస్తారన్నారు.
కొంతమంది పెద్దలు నిన్న నుంచి మాట్లాడుతున్నారు పరువు ప్రతిష్టల గురించి, గౌరవ మర్యాదల గురించి. ఒకరు చెబితే వారి దగ్గర లేకపోతే పరువు ప్రతిష్టల గురించో గౌరవ మర్యాదల గురించో నేర్చుకోవాల్సినంతటి స్థాయి కానీ తెలుసుకోవాల్సినటువంటి పరిస్థితి కానీ నాకు లేదు. తీసుకున్న నిర్ణయాన్ని దీనివల్ల గౌరవం పోద్ది, ప్రజల్లో పలచన పడతారంటే అది నేను ప్రజల్లో చూసుకుంటే నాకు గౌరవం పెరిగిద్దా పలచబడిద్ది అనేది.
రాజ్యసభ ఎంపీల రాజీనామాల పర్వం వైసీపీలో హీటు పుట్టించి మాటల తూటాలు పేలుస్తోంది.